అందరికీ, బేతంచర్ల పట్టణ ప్రజలందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మేము షాలెం మందిరం తరపున ఈరోజు షాలెం చర్చి సభ్యులందరం కలిసి ఈ విధంగా వృద్ధాశ్రమాన్ని, మిస్బా వృద్ధాశ్రమాన్ని విజిట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మరి ఇక్కడున్న వృద్ధులందరితో కలిసి మేము నూతన సంవత్సర వేడుకలు చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడున్న వృద్ధులు మరి చాలా వృద్ధాప్యంలో ఉన్నారు. వారికి ఈరోజు మేము వారి సమక్షంలో కేక్ కట్ చేసి ఈ నూతన సంవత్సరాన్ని మేము సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అంతేకాకుండా వీరికి మేము ఈరోజు భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ విధంగా పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. వృద్ధాశ్రమాన్ని నిర్వహిస్తున్న జకరయ్యకు మరి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాము. ఇక్కడున్న వృద్ధులందరినీ వారు చూసుకోవడం, సంరక్షించుకోవడం, మరి సొంత తల్లిదండ్రుల్ని పిల్లలు చూసుకోలేని పరిస్థితులు ఉన్న ఈ రోజుల్లో మరి వారిని చేరదీసి, వారిని ఆదరించి ఈ విధంగా వారికి సఫరల్లి చేయడం అనేది చాలా విలువైనది. ఇది చాలా ప్రత్యేకమైనది. ఇటువంటి ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ కొంతమందిని ఈ విధంగా వృద్ధులను సంరక్షించడం అనేది చాలా విలువైనదిగా భావిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో మరి మాతో పాటు చర్చికి సంబంధించిన యూత్ అందరూ ఇందులో పాలుపంపులు పొందారు. మరొకసారి ఈ వృద్ధాశ్రమాన్ని విజిట్ చేయడం ద్వారా వీరితో కలిసి ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
ఇలా ప్రజల వృద్ధులను మనం వారిని ఆదరించడం అనేది చాలా ప్రత్యేకమైనది. ఈ కార్యక్రమాన్ని జరిగించుటకు మాకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మరి స్థానిక వృద్ధాశ్రమము మెయింటైన్ చేస్తున్న జకరైన గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you all.
మేము ఈరోజు ఈ వృద్ధాశ్రమానికి నూతన సంవత్సర సందర్భంగా ఇక్కడున్న ప్రతి ఒక్కరికి భోజనాలు మరియు కేకు ఏర్పాటు చేసినాము. దీనికోసం మా షాలెం యూత్ అంతా సహకరించారు. ముఖ్యంగా మా ప్రసాదన్న గారు దీనికి ముందుండి మమ్మల్ని నడిపించినారు. అలాగే ఇక్కడున్న మాకు పర్మిషన్ ఇచ్చినందుకు అంకుల్ కూడా ప్రత్యేకమైన వందనాలు చేసుకుంటున్నాము. ఈ ప్రోగ్రాం అనేది ఇంతటితో ఆగిపోకుండా ఇంకా తరతరాలు చేసుకోవాలని మేము అనుకుంటున్నాము. సో మీకు తోచినంత ఏదైనా ఉంటే మాకు కాంట్రిబ్యూట్ చేయండి, లేదా మీరు ఇక్కడ కండక్ట్ చేస్తారని అనుకుంటున్నాం.
అందరికీ నూతన సంవత్సరం మరియు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుచున్నాను. ఇక్కడ మేము షాలెం మందిరం తరపున యూత్ అందరూ కలిసి ఇక్కడ మేము మిస్పా వృద్ధాశ్రమంలో మేము ఇక్కడ వీళ్ళకి భోజనము ఏర్పాటు చేసి ఉంటున్నాము. అలాగే కేక్ కటింగ్ కూడా చేసి ఉంటున్నాము. షాలెం తరపున నుండి ప్రసాద్ అన్న గారు మమ్మల్ని ఎంతో ప్రోత్సహించి మేము ఇక్కడ కూడి వీళ్ళ దగ్గర మేము ఈ సెలబ్రేషన్ జరుపుకుంటకు ఎంతో ఎంతో సంతోషిస్తున్నాము. ఈ వృద్ధాశ్రమంలో కూడా అనేక మంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళకి సహాయం కూడా మేము మా తరపు నుంచి కోరుచున్నాము. మీకు వీలైన సహాయం మీరు చేయండి ఇక్కడ వృద్ధాశ్రమం వాళ్ళకి. అలాగే ఇది తరతరాలు ఇంకా జరుపుకునేలాగున ఇంకా మంచిగా డెవలప్మెంట్ ఇక్కడ జరిగి వీళ్ళకి అన్ని సౌకర్యాలతో వీళ్ళకి ఇక్కడ ఉండి వీళ్ళు బాగుండుటకు మీరు కూడా మమ్మల్ని ప్రోత్సహించి వీళ్ళకి సహాయం చేయండి. Thank you.
స్థానిక సంఘస్థులు, పాస్టర్సు, యూత్ అంతా కలిసి ఈవేళ మా మిస్పా ఓల్డేజ్ హోమ్ విజిట్ చేయటం మాకెంతో సంతోషకరంగా ఉంది. ఈ వృద్ధులను జ్ఞాపకం చేసుకోవటానికి సాలెం చర్చి వారికి దేవుడు అనుగ్రహించిన ఈ మంచి ఆలోచన, మంచి తలంపులను బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాం. వృద్ధులను వారు జ్ఞాపకం చేసుకోవటం ఈ ఆశ్రమం నడిపిస్తున్న నాకును ఎంతో సంతోషంగా ఉంది. సందర్భంగా అంటే క్రిస్మస్ నూతన సంవత్సర సందర్భంగా సాలెం చర్చి పాస్టరు ప్రసాద్ అన్న గారికి, సీనియర్ విద్యారాజు అయ్యగారికి, ఈ దినం మా ఆశ్రమంలో వారు కేకు కట్ చేసి ఈ శుభ సందర్భంగా మా అందరికీ సంతోషం కలిగించి వారు కూడా మాతో కలిసి ఈ మంచి సెలబ్రేషన్ చేయటానికి ఇష్టపడినందులకు షాలెం చర్చి వారికి, వచ్చిన యూత్ వారందరికీ ఈ మిస్పా ఓల్డేజ్ హోమ్ తరపున, మా వృద్ధాశ్రమం తరపున కృతజ్ఞతా వందనములు తెలియజేస్తూ ఉన్నాం. మీ అందరికీ మా ఆశ్రమం తరపున వందనాలు తెలియజేస్తున్నాం.
నవ్వండి ఒకసారి. నవ్వండి, నవ్వండి. Happy New Year. Happy New Year. Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy New Year.
Happy New Year.
Happy New Year.
Happy New Year.
చేస్తాం.